యోహాను సువార్త 16వ అధ్యాయము 22వ వచనం ప్రకారము, అటువలే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు గాని మిమ్మును మరలా చూచెదను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు అని వ్రాయబడింది. దుఃఖం మరియు బాధ మన మానవ అనుభవంలో భాగమని యేసుక్రీస్తు వివరిస్తూ, ఆయన ద్వారానే తప్ప ఎవరు కూడా మన నుండి వేరు చేయని గొప్ప సంతోషాన్ని పొందుకోగలమని వివరించాడు. ఇది పరిస్థితుల ఆధారంగా క్షణికమైన ఆనందం కాదు, కానీ ఆయన సన్నిధిలో మనం పొందుకునేటువంటి ఆనందం. అది మన పాపం మరియు మరణంపై ఆయన మనకు అనుగ్రహించిన విజయంలో పాతుకుపోయిన లోతైన స్థిరమైనటువంటి ఆనందం. జీవితం భారంగా అనిపించినప్పుడు ఈ వాగ్దానాన్ని గుర్తుంచుకోండి. మీ దుఃఖం తాత్కాలికం, కానీ యేసుక్రీస్తు అందించే ఆనందం శాశ్వతమైనది. ఇది ఎవరూ తీసివేయలేని ఆనందం. పరీక్షలు లేదా విజయాల మధ్య స్థిరంగా నిలబెట్టేటువంటి ఆనందం. ఈరోజు ధైర్యం తెచ్చుకోండి. దుఃఖ సమయాల్లో కూడా యేసుక్రీస్తు మీ అంగలార్పును నాట్యముగా మార్చగల సమర్థుడనే వాగ్దానంపై విశ్వసించండి. ఈ మాటలు అంతులేని ఆనందం కోసం మీ హృదయాలను నిరీక్షణతో నింపనివ్వండి. గట్టిగా ఆమెన్ చెప్దామా?